అందరికీ నమస్కారం. దేవీ నవరాత్రులు అంటే చాలా నిష్టగా చేయాలి. సో అలాగే మనము కలశం పెట్టుకోకుండానే, అఖండ దీపం లేకుండానే సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. ఎందుకంటే అందరికీ కుదరదు కాబట్టి తేలిగ్గా మీరు మీ పూజ గదిలో కానీ లేదా మీకు సపరేట్గా ఒక రూమ్ ఉంటే ఇలాగా అలాగా చేసేసుకోండి. సో ఇప్పుడు నేను చూపించినట్టుగానే ముందే మనం ఒక పీఠం పెట్టుకొని దాని మీద పసుపు రాసి తర్వాత మనం బియ్యం పిండితోనే మనము ముగ్గు అనేది వేసుకోవాలండి. నార్మల్ ముగ్గు కాకుండా బియ్యం పిండితోనే వేసుకోవాలి. తర్వాత మనం ఒక రెడ్ క్లాత్ తీసుకొని పీఠంకి వేసుకున్న తర్వాత అమ్మవారి ఫోటో మన దగ్గర ఏదైతే ఉందో మనం బొట్టు పెట్టుకొని, నేనైతే మా ఇంట్లో మందారాలు ఉన్నాయండి. సో నేను మాల కట్టేసాను చిన్నగా, ఫోటో సైజ్ తగ్గట్టు మాల కట్టేసి అమ్మవారికి అయితే వేసి మా అక్కతో వేపించాను. అలాగే మీరు నిమ్మదండ కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర ఎక్కువ లేకపోవడం వల్ల నేను నాకు ఐదు నిమ్మకాయలు అయితే అమ్మవారి దగ్గర పెట్టాను. సాయంత్రం వేళ అలాగా మళ్ళీ పూజ చేసుకొని మా ఇంటి దగ్గరలో పెట్టిన అమ్మవారిని అయితే దర్శించుకున్నాను. పువ్వు అయితే వచ్చిందనమాట.